బీసీ రిజర్వేషన్లకు సంబంధించి తెలంగాణలో బంద్ సంపూర్ణంగా కొనసాగుతుంది. అందుకు బలమైన కారణం ఏంటంటే దళిత సంఘాలు కూడా తమ సంపూర్ణ మద్దతు ఇవ్వడం కాదు, వాళ్ళు కూడా ఫీల్డ్ పైకి వచ్చి తమ నిరసనను తెలియజేస్తున్నారు. అయితే అసలు ఎక్కడ సమస్య ఉంది అనేది మనం manda krishna madiga గారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు ఎక్కడ సమస్య ఉంది? రిజర్వేషన్ రావడానికి దాదాపుగా 80 ఏళ్ల నుంచి పోరాడుతున్నారు. ఒక పక్కేమో మన పక్కనున్న తమిళ వ్యక్తి సాధించుకున్నారు. అంటే తమిళ వాళ్ళకున్న దమ్ము మన తెలుగు వాళ్ళకి లేదనుకుంటున్నారా మీరు? లేకపోతే పొలిటికల్గా రీజనా? అప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటే మేము కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి మేము వాళ్ళు పోరాటం చేసి ఇచ్చాము, ఇప్పుడు బీజేపీ ఇవ్వడం లేదంటున్నారు. అంటే తేడా ఎక్కడుంది? తమిళులు తెలుగు వాళ్ళలా లేకపోతే కాంగ్రెస్ బీజేపీనా? మీరు ఎలా విశ్లేషిస్తారు?
అంటే మనం అట్లా పోటీ పెట్టి చూడలేము, కానీ వాళ్ళ ప్రెషర్ ఎక్కువ పెరిగింది అనే విషయం రుజువు అవుతుంది. డిఎంకే అయినా ఏడిఎంకే అయినా వాళ్ళ ప్రయోజనాలు కాపాడుకోవడంలో ఏకతాటి మీద నిలబడతాయి. అక్కడ ఏది అక్కడ ఏకతాటి మీద నిలబడతాయి. ఎక్కడనో ఒక దిక్కు ఆ చిన్న లోపం ఇక్కడ ఒకరినొకరు విమర్శించుకుంటున్న మాటే కనిపిస్తుంది ఇక్కడ.
అంటే దాన్ని ఇలా చెప్పుకోవచ్చా మనం? పార్టీలో ఉండి తమ వాయిస్ వినిపించకుండా, బీసీలు వివిధ పార్టీల్లో ఉంటారు, ఆ పార్టీలో తమ వాయిస్ వినిపించకుండా పార్టీ వాయిస్ వినిపించడం వల్లే ఇలాంటి పరిస్థితి ఎదుర్కొంటున్నారు అనుకోవచ్చు.
నేనంటే ఎంతో కొంత ఆ లోపం కూడా కనిపిస్తుంది కదా, మనం చెప్పాల్సిన వాస్తవం వాస్తవమే కదా. నేనేమంటున్నానంటే ఇప్పుడు ఇక్కడ సోదరులు రేవంత్ రెడ్డి గారు దీన్ని చొరవ తీసుకున్నమాట వాస్తవం. ఇవాళ ఆ చొరవ ఎంత దూరం పోయిందంటే అన్ని రాజకీయ పార్టీలు దానికి ఒప్పుకునే కాడికి వచ్చేసింది. దానికి సాక్ష్యం అసెంబ్లీలో తీర్మానం. ఓకే, అది అయిపోయింది. ఇప్పుడు ఆ తీసుకున్న నిర్ణయం జీవో మీద స్టే వచ్చింది. స్టే వెకేట్ చేయించడం కోసం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సుప్రీంకోర్టుకి వెళ్ళింది. అంటే చొరవ తీసుకునే కాడ అడ్వాన్స్ ఉన్నది ఎవరు? రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అదే చొరవ మరికొంత తీసుకొని ఇక్కడ మళ్ళీ అఖిల పక్షాలను కూర్చొని పెట్టుకొని అన్ని పార్టీల సలహా తీసుకొని వాళ్ళ సహకారం తీసుకొని కేంద్రం దగ్గరికి వెళ్ళి ప్రధానమంత్రి గారిని కలిసేటప్పుడు రాహుల్ గాంధీ గారిని కూడా ఎంబడి పెట్టుకొని పోయినారు అనుకోండి, ఈ దేశంలో సమస్య పరిష్కారం కావా? నేను ఒక మాట చెప్తున్నా తమ్ముడు, మహిళా బిల్లు ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నది కదా.
కాంగ్రెస్ అనే
గౌరవ నరేంద్ర మోడీ గారు మహిళా బిల్లు పెడితే కాంగ్రెస్ సపోర్ట్ చేసింది కదా, బిల్లు పాస్ అయింది కదా. అగ్రకులాల పేదలకు రిజర్వేషన్లు కావాలని ఎప్పటి నుంచో డిమాండ్ ఉన్నది కదా. గౌరవ నరేంద్ర మోడీ ప్రభుత్వం బిల్లు పెడితే కాంగ్రెస్ సపోర్ట్ చేసింది కదా. నేను అంటున్నాను, ఇప్పుడు బీసీ బిల్లు ప్రవేశపెట్టే సమయం వచ్చినప్పుడు బీజేపీ బిల్లు పెడితే కాంగ్రెస్ సపోర్ట్ చేస్తే బిల్లు పాస్ అవుతుంది కదా. కాకపోతే భేషజాలకు పోకుండా కదా, సమస్య న్యాయమని మనం ఒప్పుకుంటున్నప్పుడు ఆ న్యాయమైన సమస్య పరిష్కారం కోసం ఎవరి దగ్గరకై నిలడానికి ప్రయత్నం చేయాలా. కాబట్టి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకెళ్లి రాహుల్ గాంధీ గారిని కూడా కలుపుకొని ప్రధానమంత్రి గారిని కలిసి ఈ సమస్య పరిష్కారానికి చట్టసభలు చూపెట్టండి అని చెప్పి కోరితే ఆయన ముందడుగెత్తాడేమని చెప్పి నాకు కొంత ఆశ ఉన్నది.
అంటే వీళ్ళు చెప్పినట్టు బీజేపీ అయితే తొక్కి పెట్టలేదు అంటారా?
బిల్లును బీజేపీ చాలా వాటికి ఈబీసీ కూడా ఈజీగా ఇచ్చేసింది కదా అనుకుంటే, కానీ ఈ బీసీ బిల్లు విషయంలో ఎందుకు బీజేపీ అంటి ముట్టనట్టు ఉంటుంది?
ఇప్పుడు ఆన్సర్ ఎవరి నుంచి రావాలి? కేంద్రం నుంచి రావాలి. ఇప్పుడు బీజేపీ ఇక్కడ ఏమంటుంది? సపోర్ట్ చేస్తామంటుంది. అదే రేవంత్ రెడ్డి గారు ఎంబడి బీజేపీ అక్కడికి పోయింది అనుకోండి, ఎవరి ముందుకు వస్తుంది చర్చ? ప్రధానమంత్రి ముందుకు వస్తుంది. అప్పుడు రేవంత్ రెడ్డి గారు ప్రధానమంత్రి ఏం మాట్లాడతాడు, బీజేపీ రామచంద్రరావు గారు, కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు ఏం మాట్లాడతారు అనే విషయం అక్కడ తేలుతుంది కదా. ఒకవేళ అందరు కలిసి సమస్య పరిష్కరించమని అన్నారు అనుకోండి, అప్పుడు భారం ఎవరి మీద పడుతుంది? ప్రభుత్వం మీదనే పడుతుంది. కాబట్టి ఏదైనా అఖిలపక్షం ఢిల్లీకి వెళ్ళిన తర్వాతనే మనకు ఒక పిక్చర్ వస్తుందని నేను భావిస్తున్నా.
పరిష్కారానికి మీరు ఇచ్చే సూచన, ఇంకా ఫైనల్ సూచన?
నేను ఫైనల్ సూచన, ఎక్కడ ఈ సమస్యకు ఇప్పుడు అవరోధంగా మిగిలిందో, ఇప్పుడు కోర్టు పరిధి దాటిపోయింది అనుకుందాం, ఇక్కడ స్టే వచ్చింది, స్టే అక్కడ సుప్రీంకోర్టు వేకేట్ చేయలేకుండా పోయింది కదా. మిగిలింది ఏంటిది మనకు మార్గం? పార్లమెంట్ అనుకుందాం. పార్లమెంట్కి వెళ్ళడానికి పరిష్కారం ఏంటిది? ఇక్కడ నుంచి ప్రభుత్వం చొరవ తీసుకోవడం, చొరవ తీసుకొని ఒంటరిగా పోతే కాదు, మళ్ళా అఖిల పక్షాన్ని తీసుకెళ్ళడం. ఎట్లాగ అన్ని పార్టీలు సపోర్ట్ చేస్తున్నాయి, ఏకగ్రంగా మద్దతున్నాయి కదా, అన్ని పార్టీలను తీసుకెళ్ళి అక్కడ కూడా జాతీయ ప్రతిపక్ష నాయకుడు అనబడుతున్న రాహుల్ గాంధీ గారిని వెంబడి పెట్టుకొని, గారిని కూడా వెంబడి పెట్టుకొని ప్రధానమంత్రితో చర్చలు జరిగిన తర్వాత ఈ సమస్యకు పరిష్కార మార్గం వెతకడానికి అవకాశం ఉందని నేను భావిస్తున్నాను.
అంటే పొలిటికల్ will ఉంటే బీజేపీ అలాగే కాంగ్రెస్ పార్టీలో నిజాయితీ ఉంటే ఈ సమస్య పరిష్కారం కావడం పెద్ద విషయం కాదని manda krishna madiga గారు అంటున్నారు.
అవును అవును, 100% నిజమే.